Hi, welcome to Priyanka and cutie vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నా అండి. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే shopping vlog చేస్తున్నాను. నేనైతే shopping వచ్చేసానండి. ట్రెండ్స్లోకి అయితే వెళ్తున్నాను. నేనైతే మా నందిగాంలో త్రీ ఇయర్స్ అవుతుంది trends shopping మాల్ పెట్టేసి, కానీ ఇంతవరకు నేనైతే ఒకసారి కూడా ట్రెండ్స్కి అయితే వెళ్ళలేదు. ఫస్ట్ టైం వెళ్తున్నాను. మా బాబు birthday కోసం shopping కోసం అనే వచ్చాను అనమాట. లోపలైతే చాలా అంటే చాలా కూల్గా ఉంది. నేనైతే కిడ్స్ వేర్ ఎక్కడ ఉంటాయని అడిగితే ఫస్ట్ ఫ్లోర్ అన్నారు. సో ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా అయితే రండి చూసేద్దాం ఫస్ట్ ఫ్లోర్లో కిడ్స్ వేర్లో ఏమేమి కలెక్షన్ ఉన్నాయి, ఎలా ప్రైజెస్ అఫోర్డబుల్లో ఉన్నాయి అనేది అయితే చూపించేస్తాను. అలాగే మన ఛానల్ మొదటిసారి చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ అయితే చేసుకోగలరు. నేనైతే ఇంకా వెళ్తున్నాను, స్టెప్స్ మీద నుండి వెళ్తున్నాను అనమాట. ఫస్ట్ ఫ్లోర్ అయితే రీచ్ అయిపోయాను. ఇకైతే కలెక్షన్ చూసేయండి. చూసారు కదా, మా బాబు birthday కోసం అని చెప్పి ఫస్ట్ బాబు మా బాబుతో స్టార్ట్ చేద్దామని చెప్పి వెళ్ళాను అనమాట. అన్ని షర్ట్స్కి షర్ట్స్, ప్యాంట్స్కి ప్యాంట్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సైజెస్ కూడా చాలా బాగున్నాయి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటాయి, కానీ ప్రైస్ అయితే చాలా ఎక్కువ అనిపించింది నాకైతే. ఈ ప్రైస్తో అయితే నాకు ఒక షర్టు ప్యాంటు రెండు వస్తాయి అనిపించింది, కానీ క్వాలిటీ వైజ్ అయితే బాగుంటాయి అనుకుంటా. నేనైతే ఫస్ట్ టైం ట్రెండ్స్కి వస్తున్నాను కాబట్టి నాకు అంత ఐడియా లేదు. బాగుంటే తీసుకుందాంలే, లేకుంటే లేదు అనేసి అయితే ట్రెండ్స్కి వచ్చాను. ఎప్పుడు నేను నందిగంలో ఆర్కే మాల్లో తీసుకుంటాను మా పిల్లల కోసం బట్టలు అయితే. ఫస్ట్ టైం అయితే ట్రెండ్స్కి వచ్చేసాను. కలెక్షన్ అయితే బాగుంది, క్వాలిటీ వైజ్ అయితే నాకు తెలిసి చాలా బాగుంటాయి, కానీ నాకు డైలీ వేర్ షర్ట్స్లా అనిపించాయి అనమాట. birthday కి అయితే కొంచెం స్పెషల్గా ఉండాలి కదా, అందుకోసం అని చెప్పి నేను కొంచెం చూశాను. సరే షర్ట్స్ అయితే నచ్చలేదు నాకు, అందుకని పాప కలెక్షన్ ఏదన్నా trends తీసుకుందామని చెప్పి వెళ్ళాను. ఇవి కూడా కొంచెం కాస్ట్ అయితే చాలా ఉన్నాయి. నా నా బడ్జెట్లో ఈ ఈ కాస్ట్ అయితే చాలా ఎక్కువ అనమాట. అందుకోసం అని చెప్పేసి ముందు చూద్దామని చెప్పేసి చూస్తున్నాను. బాగున్నాయి, క్వాలిటీ చాలా బాగుంటుంది, కానీ ట్రెండ్స్కి తగ్గట్టు అన్నీ ట్రెండీగానే ఉన్నాయి, కానీ ట్రెడిషనల్ వేర్ అయితే లేవు. అందుకోసం అని చెప్పేసి నేను చూద్దాం చూద్దాం ఏదైనా నచ్చితే తీసుకుందాం అనుకున్నాను. చూడండి కలెక్షన్ అయితే గౌన్లు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. frocks కూడా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి, కానీ ప్రైజెస్ అయితే కొంచెం లిటిల్ బిట్ హై అనిపించాయి అనమాట నాకు. అందుకోసం అయితే నేను తీసుకోలేదు. నాకైతే ఈ గౌన్ చాలా అంటే చాలా బాగా నచ్చింది, కానీ సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది దాని మీద ప్రైస్. సో అంత ప్రైస్లో ఎందుకులే, డైలీ వేర్లా ఉంది అని చెప్పేసి, ఇద్దరు కొంచెం స్పెషల్గా ఉండాలి కదా birthday కి అని చెప్పేసి కొంచెం మంచిది తీసుకుందామని చెప్పి అనుకున్నాను అనమాట. సో అందుకోసమే సెలెక్ట్ చేద్దామని చూసాను. ఇవైతే బాగున్నాయి, కానీ ప్రైస్ లిటిల్ బిట్ హై అనిపించింది నాకు. birthday కాబట్టి కొంచెం బుట్ట గౌన్ లాగా అలా ఉంటే బాగుండు అనిపించింది అనమాట. అందుకోసం అని చెప్పి అలాంటి గౌన్లు ఏమైనా ఉన్నాయా అని అడిగితే అట్లాంటి frocks అయితే ఇక్కడ దొరకవండి. trends ట్రెండ్స్కి తగ్గట్టు ట్రెండీగానే ఉంటాయి ఇక్కడ. ట్రెడిషనల్ వేర్ అయితే చాలా తక్కువ దొరుకుతాయి అని చెప్పారు అక్కడ సేల్స్ మ్యాన్. సో ఇంకేమైనా ఉన్నాయేమోనని చూశాను, కానీ అన్నీ five hundred six hundred only shirts అనమాట.
కింద ప్యాంట్ కానీ మనం నిక్కర్ కానీ తీసుకోవాలంటే అది కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంది అనిపించింది నాకు. అది కూడా డైలీ వేర్ లాగా అనిపించాయి అనమాట. మా బాబుకి డైలీ వేర్ నేను ఎక్కువ ఇలాంటివే వేస్తాను. సో birthday రోజు కొంచెం స్పెషల్గా ఉండాలి కదా, లైక్ సూట్ లాగా అలా తీసుకుందాం అనుకుంటే కానీ అలాంటివి అయితే దొరకలేదు. నాకైతే ఈ గౌన్ అయితే చాలా అంటే చాలా నచ్చింది, తీసుకుందాం అనుకున్నాను. ఒక త్రీ హండ్రెడ్ అలా ఉంటే తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇది వచ్చేసి మనకి ఫైవ్ నైంటీ నైన్ ఉంది, అంటే సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉంది. సిక్స్ హండ్రెడ్ రూపీస్లో ఆ గౌను ఎందుకులే అని చెప్పేసి ఇంకా తీసుకోలేదు. సో ఎప్పుడు వెళ్ళి ఆర్కే మాలే బెటర్ ఏమో అనిపించింది నాకు. అందుకని చెప్పేసి ముందైతే కలెక్షన్ ఒకసారి మీకు కూడా చూపిద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఈ వీడియో చూసిన తర్వాత నేనైతే ఈ కలెక్షన్ చూసిన తర్వాత ఓకే వద్దులే ప్రజెంట్ అయితే అని చెప్పేసి వదిలేసి కొంచెం వీడియో తీసేసుకొని అందరికీ చూపించడానికి బాగుంటుందని వీడియో అయితే తీసేసుకొని ఆర్కే మాల్కి వెళ్దామని డిసైడ్ అయిపోయాను. మా హస్బెండ్ అయితే వచ్చారు కానీ షాప్లోకి అయితే రాలేదనమాట. ట్రెండ్స్లోకి నీకు నచ్చినవి తీసుకొని వచ్చేసాయని చెప్పారు. నేనైతే ఒక్కదాన్నే లోపలికి వచ్చాను. సెకండ్ ఫ్లోర్లో ఉంటే ఒకసారి ట్రై చేయమన్నారు. సెకండ్ ఫ్లోర్కి వచ్చాను అనమాట. సెకండ్ ఫ్లోర్లో కూడా చూస్తున్నాను కానీ నాకైతే నార్మల్గానే అనిపించాయి, డైలీ వేర్లా ఉన్నాయన్నమాట. అందులో కొంచెం పలుచగా కూడా ఉన్నట్టు అనిపించాయి. సో ఇది మనకు సూట్ కాదులే, ఇది trends ట్రెండీ ట్రెండీగా ఉండే వాళ్ళకి మాత్రమే, ట్రెడిషనల్ వేర్కి పనిచేయదు అనిపించింది. సో ఇంకా అందుకని చెప్పేసి జస్ట్ ఒక వీడియో తీసేసుకొని వెళ్ళిపోయేద్దాం అనుకున్నాను ఆర్కేలోకి. ఆర్కే మాల్లోకి వెళ్ళడానికి ముందు అయితే మా పిల్లల ఆట అయితే ఒకసారి చూసేయండి. ఇదిగో ఆఫ్టర్నూన్ టైంలో ఈ విధంగా గొడవ అయితే చేసేస్తున్నారు. మా అమ్మాయి అయితే చంద్రముఖిలాగా డ్యాన్స్ చేస్తుంది. చంద్రముఖి అంట, ఆ జుట్టు అంతా ఓడబీకేసుకుంది. ఓడబీకేసుకొని చంద్రముఖి లకలక లక అంటుంది. మా వాడేమో అలా చూసేస్తున్నాడు దానికెళ్ళి ఏమైందా ఏంటా అని. చూడండి ఎలా కొట్టేసుకుంటున్నారు. ఇద్దరు అయితే బాగా గొడవ చేస్తున్నారు. సమ్మర్ కదా, హాలిడేస్ ఇచ్చారనమాట, ఇంట్లో బయటకు వెళ్ళే పని లేదనమాట. సో ఇదిగో ఈ విధంగా గొడవ గొడవ చేసేస్తున్నారు. మా పాప అయితే బాగా అల్లరి చేస్తుంది. మీ ఇంట్లో కూడా పిల్లలు ఇలాగే అల్లరి చేస్తారా? అల్లరి చేస్తున్నట్లయితే నాకు ఒకసారి కామెంట్లో చెప్పండి. మా బాబు చూడండి ఏం తెలియని వాళ్ళలాగా ఉంటాడు కానీ వాడే ఎక్కువ కొట్టేస్తాడు తన్ని. చూడండి ఇద్దరు ఎలా ఆడుకుంటున్నారో. ఆడుకోవడం వరకు అయితే బాగానే ఉంటుంది కానీ ఆడినంతసేపు ఆడేసి కొట్టేసుకుంటారు, ఇద్దరు కొరుకుంటారు, గిచ్చుకుంటారు. చూడండి మా బాబు అయితే జుట్టు ఎలా పీకేస్తున్నాడో. నీట్గా పిలకలు వేస్తాను కానీ వెంటనే పీకేసుకుంటాను. నేను డైలీ తనకి ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ జడేయాల్సి వస్తుంది. చూడండి ఎలా కొట్టుకుంటున్నారు ఇద్దరు. ఇప్పుడు వాడేం తక్కువ తెలియదు, వాడు కూడా బాగానే కొడతాడు దాన్ని, అది అంతే కొట్టిద్ది, ఇద్దరు అంతే కొట్టేసుకుంటారు. నేనేం అనకూడదు మళ్ళీ, ఏమన్నా అంటే ఇద్దరు నా మీదకి యుద్ధానికి వస్తారనమాట. చూడండి ఎలా కొట్టుకుంటున్నారో. ఇప్పుడైతే ఇంత కలిసిమెలిసి ఆడుకుంటున్నారు కానీ పెద్దయ్యాక ఎలా ఉంటారైతే తెలీదు. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలాగే గొడవ చేస్తారా? గొడవ చేసేటట్టయితే నాకు కామెంట్లో చెప్పండి. సో ఇంకా నెక్స్ట్ ఆర్కే మాల్కి వెళ్ళిపోయి మా పిల్లల shopping అనేది కంటిన్యూ చేసేద్దాం. చూడండి ఇక్కడ నుండి trends నుండి అయితే ఇంకా బయటకు వచ్చేసాను అనమాట.
చూస్తున్నారు కదా, ఇది trends మన నందిగంలో ఉందన్నమాట. త్రీ ఇయర్స్ అయింది పెట్టేసి. సో ఇంక ఇక్కడ కాదులే అని చెప్పేసి నెక్స్ట్ నేను ఆర్కే మాల్కి అయితే వచ్చేసాను. ఇది వచ్చేసి ఆర్కే మాల్ అనమాట. నందిగంలో తెలియని వాళ్ళు లేరనమాట. ఇది కూడా కిడ్స్ ఫ్లోర్ కోసం అని చెప్పేసి సెకండ్ ఫ్లోర్లో ఉందనమాట. సెకండ్ ఫ్లోర్కి అయితే ఎక్కే ఎక్కేస్తున్నాను. నేనైతే ఎక్కువ స్టెప్సే ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే ఇంటి దగ్గరే ఉంటాం కదా, ఎక్కువ వాకింగ్ చేయడానికైతే నాకు సరిపోదు. ఎక్కువ వాకింగ్కి ఏమి వెళ్ళను, ఇంట్లో పనితో సరిపోతుంది అనమాట. సో అందుకోసం అని చెప్పి ఇలా బయటకు వచ్చినప్పుడు మాత్రం ఎక్కువ వాకింగ్ ప్రిఫర్ చేస్తాను. సో ఈ విధంగా నేను సెకండ్ ఫ్లోర్లో ఉన్న ఆర్కే మాల్కి అయితే వచ్చేసాను. ఇక్కడైతే ఫోన్స్ అలౌడ్ కాదనమాట వీడియో తీసుకోవడానికి, వీడియో కాల్లో కూడా మాట్లాడుకుని ఇవ్వరు. సో ఏముందిలే అని చెప్పేసి నేను జస్ట్ ఒక వీడియో అలా తీద్దాంలే, ఏమేమి షాప్ ఎలా ఉంది అనేది అయితే చూపిస్తున్నాను అనమాట. ఇది కిడ్స్ ఫ్లోర్ అండి, ఆర్కే మాల్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది కిడ్స్ ఫ్లోర్. ఎవరో చిన్నపిల్లల కోసం గౌన్లు తీసుకుంటున్నారు, frocks birthday కంట. సో ఒకసారి అవి లుక్ వేద్దామని చెప్పి వెళ్ళాను, ఎలా అయినా పిల్లలకి తీసుకోవాలి కదా అని చెప్పేసి. ప్రైస్ అయితే ఇవి కూడా అంతే అండి, fifteen hundred six hundred above అలా ఉంటాయి అనమాట. ఆర్కేలో నేను ఎప్పుడు తీసుకుంటూనే ఉంటాను, ఆ క్వాలిటీ కూడా బాగుంటాయి, అందుకోసం అని చెప్పి నేను ఎక్కువ ఆర్కేనే ప్రిఫర్ చేస్తాను. ట్రెడిషనల్ వేర్ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ, అందుకోసం అని చెప్పి ఎక్కువ ఇక్కడ క్వాలిటీ వైజ్ కూడా బాగుంటుంది, కానీ ప్రైస్ కొంచెం ఎక్కువ ఉన్నా కానీ క్వాలిటీ బాగుంటుందని చెప్పి ఇక్కడే ప్రిఫర్ చేస్తాను. ఇవైతే వేరే వాళ్ళు చూస్తున్నారనమాట, birthday కోసం అంటే వాళ్ళు కూడాను, అందుకోసం అని చెక్ చేస్తున్నాను ఎలా ఉన్నాయి ఏంటి అనేది. సో వాళ్ళు కూడా దానికోసమే చూస్తున్నారంట. frocks అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. నేను ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాను, ఇప్పుడు మాత్రమే ట్రెండ్స్కి వెళ్ళాను అసలు ఎలా ఉంటుందా అని. సో అక్కడ ట్రెడిషనల్ వేర్ లేదు, ట్రెండీగానే ఉన్నాయి అన్నీ. సో అందుకోసం అని చెప్పేసి నేను మళ్ళీ ఆర్కే ఆర్కే మాల్లో ఈ విధంగా అయితే shopping అయితే కంప్లీట్ చేద్దామని వెళ్ళాను అనమాట. సో ఇక్కడికి వెళ్ళిన తర్వాత తను ఏం కావాలంటే మా బాబు birthday కి కావాలి అని చెప్పాను. ఓకే చూపిస్తాను రండి అని చెప్పేసి ఇదిగోండి ఇలా షర్ట్స్ చూపిస్తున్నారు. సో ఈ షర్ట్స్ అయితే బాగున్నాయి, కానీ birthday కదా కొంచెం స్పెషల్గా ఉండాలి అని చెప్పాను అనమాట. ఓకే అండి స్పెషల్గా తీస్తా అని చెప్పేసి కొన్ని క్లాత్స్ అయితే తీశారు. దానిలో కూడా మళ్ళీ షర్ట్స్ తీస్తే కాదు కొంచెం కోట్ మోడల్ టైప్లో ఉన్నవి తీయండి అని చెప్పాను. సో ఇవి కూడా చూడండి, అవి కూడా తీస్తాను, సైజ్ ఒకసారి చెక్ చేసుకోండి అన్నారు. నేను కొంచెం పెద్ద సైజే తీసుకున్నాను అనమాట. ఇంకా వచ్చేసి నాకు నచ్చింది అయితే తీసేసుకున్నాను. అదైతే ప్రైస్ అనేది అయితే కామెంట్లో చెప్పండి నాకు ఎంత ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది. ఇప్పుడు నేను తీసుకున్న సూట్ అయితే చూపించేస్తున్నాను. సో ఈ సూట్ అయితే నేను ఇందులో ఒకటైతే తీసుకున్నాను అనమాట. ఈ సూట్ అయితే ఎంత ప్రైస్ ఉంటుంది అనేది అయితే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఈ సూట్ ఎలా ఉంది, నా సెలెక్షన్ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ రూపంలో చెప్పండి. సో ఇంక మా పాప కోసమే చెప్పేసి ఇదిగోండి ఈ విధంగా మిడ్డీ తీసేసుకున్నాను అనమాట. ఇది కూడా ఎలా ఉంది అనేది నాకు కామెంట్లో చెప్పండి. అలాగే ప్రైస్ అనేది గెస్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోగలరు. Thank you thank you for watching Priyanka and cutie vlogs. Bye bye.